సో ఇక్కడ చూస్తున్నట్టయితే అండి, ఇది సింగిల్ కాట్ బెడ్ అండి, త్రీ బై సిక్స్. ఇది సిక్స్ ఫీట్ వచ్చేసి త్రీ ఫీట్ కాట్ కానీ సంథింగ్ సింగిల్ కాట్. సో ఇది వచ్చేసి బయట మార్కెట్లో యాక్చువల్లీ ఒక త్రీ థౌసండ్ ఉందనుకోండి. సో మా దగ్గర వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుందండి. ఫిఫ్టీ పర్సెంట్ వేరియేషన్ ఉంటుంది. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ మాదే కాబట్టి. అంటే జిఎస్టీస్ కానీ సంబంధించి ఏదో షోరూమ్ కాస్ట్ అవి ఇవన్నీ మెయింటెనెన్స్ మొత్తం వేయము. Only just material and quilting cloth పెట్టుకొని ఇచ్చేస్తామండి, క్విల్టింగ్ కాస్ట్ అంతే. సో ఇది వచ్చేసి మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ కండి, single cot four inch bed fifteen హండ్రెడ్కి వస్తుందండి. అంత తక్కువ ఉంటుంది మనకు. సో ఇదే విధంగా ఇంకోటి హాస్టల్స్ కూడా బల్క్ లో ఒక హండ్రెడ్ బెడ్స్ కానీ ఫిఫ్టీ బెడ్స్ కానీ what ever it is, మీరు బల్క్ లో ఆర్డర్ ఇస్తే కూడా మనం వచ్చేసి ఎంత అండి, జస్ట్ ఒక ఇంకా తక్కువ అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ కంటే తక్కువ ఇస్తున్నాం. ఇంకా మీరు బల్క్ లో ఆర్డర్ ఇస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా కాదు, ఇంకా తక్కువ ఇస్తాం మీకు మీ బెడ్ సైజ్ బట్టి. ఇట్లా ఈ విధంగా కూడా ఉంటుందండి. మన దగ్గర చాయిస్ ఉంటుంది, మంచి ఆఫర్ ఉంటుందండి. అంటే ఆఫర్స్ అట్లాంటివి కాకుండా డైరెక్ట్ కస్టమర్కే రేట్ తగ్గియడం, ఇక అదే అండి మా స్పెషాలిటీ అట్లా ఉంటుంది. సో ఇట్లా మనకి ఏరియాస్ అండి. ఇప్పుడు మీరు హన్మకొండ, వరంగల్, కాజీపేట ఎక్కడన్నా కానీ చుట్టుపక్కల ఏరియాలలో మీరు ఆర్డర్ ఇస్తే హాస్టల్ పర్పస్గా అయితే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అండి, ఇంకా ఇంకా తక్కువ ఇస్తామండి. ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ సంథింగ్ ఒక సింగిల్ కాట్ బెడ్ ఉందనుకోండి, ఇంకా తక్కువ ఇస్తాం మీకు. సో మీరు ఇచ్చే ఆర్డర్ బట్టి బల్క్లో fifty beds, hundred beds, two hundred beds, so దాన్ని బట్టి మేము ఇంకా మీకు డిస్కౌంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తామండి. మేమే ఫ్రీ డెలివరీ ఉంటుంది, దాన్ని బట్టి చూసుకోవచ్చండి. మీరు మీరు వచ్చి లైవ్లో మెటీరియల్ చూసుకొని మీరు చేయించుకోవచ్చు. సో ఇట్లా చూసుకున్నట్టయితే అండి, ఇది సోఫా కమ్ పిల్లోస్ అండి. ఇవి ఇవి వచ్చేసి రౌండ్ ఉంటుంది, బూస్టర్స్ ఇవి ఈ విధంగా ఉంటుంది ఫ్లెక్సిబుల్ గా. సో సోఫా మీద షోయింగ్ కానీ లేదా దివాన్ కాట్ మీద సైడ్స్ కి ఇట్లా టూ టైప్స్ ఆఫ్ కానీ ఇట్లా చేసుకోవచ్చు అండి. ఇది సోఫా కమ్ పిల్లోస్ బూస్టర్స్ అంటారు ఇవి, రౌండ్ పిల్లోస్ ఇవి. సో ఇది వచ్చేసి ఫైబర్ ఫ్యాబ్రిక్ తో తయారు చేసిందండి, ఫైబర్ పిల్లో ఇది, నార్మల్ పిల్లో. సో ఈ విధంగా ఉంటుందండి. ఇది వచ్చేసి చాలా ఫ్లెక్సిబుల్ గా అండి, చాలా మెత్తగా ఉంటుంది. కొంచెం స్పాండిలైటిస్ అంటే కొంచెం బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకు, నెక్ పెయిన్ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి ఇది. సో ఇది వచ్చేసి మెమరీ పిల్లో అండి. మెమరీ పిల్లో అంటే దీని స్పెషాలిటీ ఏంటంటే డెన్సిటీ క్లాత్ తో కుల్టింగ్ చేసిందండి. టెన్ ఇయర్స్ వారంటీ అండి, టెన్ ఇయర్స్ ఇది దిగదు ఈ బెడ్. సో ఇంత స్టాండర్డ్ ఉంటుందండి ఇది. దీని క్లాత్ కూడా ఇంపార్టెంట్ క్లాత్ ఉంటుంది. సింగిల్ ఫోమ్ మెమరీ ఫోమ్ తో తయారు చేయించినామండి ఎస్పెషల్. ఇది చాలా స్టాండర్డ్ ఉంటుంది, చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది. ఇది కూడా బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కానీ నెక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కానీ కాస్త వెన్నెముక కానీ మంచి సపోర్ట్ ఉంటుందండి, చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది. ఇది వచ్చేసండి మామూలుగా ఇప్పుడు మార్కెట్ లో ఒక ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ఉంది అనుకోండి పిల్లో. సో మన దగ్గర లాస్ట్ ఆఫ్ ఫైనల్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ కి వస్తుందండి. ఈ విధంగా వేరియేషన్ ఉంటుంది ఇది. సో ఇట్లా ఉంటుందండి, ఈ విధంగా ఉంటుంది పిల్లో. సో ఇది కూడా ఫైబర్ పిల్లో అండి. ఇది ఒకటి, ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఒకటి వస్తుందండి. ఇది బయట అయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. లాస్ట్ ఒక త్రీ హండ్రెడ్ కి ఇవ్వచ్చు ఇది కస్టమర్ కి. సో ఇది కూడా త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఈ వేరియేషన్ ఉంది. అంటే చాలా తక్కువ అండి, ఏదో త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ ఉన్న మేము కుల్టింగ్ కాస్ట్ వేసుకొని ఇస్తున్నామండి. చాలా హోల్సేల్ ప్రైస్ లో ఇస్తున్నాం పిల్లోస్ కూడా. ప్లస్ latex పిల్లోస్ కూడా ఉంటాయి, ఒరిజినల్ latex పిల్లోస్. అది వచ్చేసి ఒక టూ థౌసండ్ ఆ రేంజ్ లో ఉంటాయి. మీరు ఆర్డర్ ఇస్తే నేను అప్పటికప్పుడు చేసిస్తాను మీకు. ఫెసిలిటీ కూడా ఉందండి మన దగ్గర. సో చూడండి, సో Relax mattress అండి. మన కంపెనీ వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్ నుంచి రన్నింగ్ ఉంది. కస్టమర్ కి నాణ్యమైన సేవలు అందిస్తూ ముందుకెళ్ళడం జరుగుతుంది. సో మీరు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారండి. ఎందుకంటే షోరూమ్ ప్రైస్ కంటే మాది హోల్సేల్ ప్రైస్ అండ్ కస్టమైజ్ చేసుకోవచ్చు అండి. లైవ్ లో కూర్చొని కుల్టింగ్ చేయించుకోవచ్చు మీరు. As your choice, open market అండి ఇది. సో అవుట్లెట్ ప్రైస్ చాలా తక్కువ ఉంటుంది రేట్ వచ్చేసి. సో మీరు వచ్చేసి do visit అండి. ఇక్కడ వచ్చేసి మీ హన్మకొండలోనే బ్రాంచ్ ఓపెన్ చేసామండి. టూ ఇయర్స్ అవుతుంది ఇప్పటికి. మీరు వచ్చేసి విజిట్ చేయండి. Do visit and Relax Sleep mattress.